జనాలు చాలామంది అండి ప్రతి విషయానికి చాగంటి గారు ఇలా చెప్పారు, గరికపాటి గారు ఇలా చెప్పారు, ఇలా చేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి, వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు చెప్పేది ఒకటి, వీళ్ళు ఆచరించేది ఒకటండి. వాళ్ళు చెప్పినవి నిజంగా ఎవరు ఆచరించట్లేదు, వీళ్ళకి అనుకువగా ఏది ఉందో అది ఆచరిస్తున్నారు. మీరు గమనించారో లేదు, రీసెంట్గా ఒక ఆవిడ పోస్టింగ్ పెట్టిందండి, వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందంట. ఆ అబ్బాయి కనకదుర్గమ్మ ప్రసాదం పెట్టబోతే రెండుసార్లు వద్దన్నాడట. వద్దని ఎక్కడికో వెళ్ళాడట అండి బైక్లో. వెళ్తే యాక్సిడెంట్ అయిందంట. చాగంటి గారు చెప్పారు, ప్రసాదాన్ని తిరస్కరిస్తే చెడు ఫలితం ఉంటుంది అని అని చెప్పి, అందుకనే మా అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అని అని చెప్పి పెట్టిందండి. అది ఎంత తప్పండి అసలు. అమ్మవారు ఎక్కడైనా యాక్సిడెంట్లు చేపిస్తుందా? ఆమె చల్లని తల్లి, ఆమె మంచి చేసే మంచి వాళ్ళకు మంచి చేస్తుంది. ఆ అబ్బాయి నిజంగా చెడ్డోడైతే అమ్మవారు చూసుకుంది, అది గుణాన్ని బట్టి జరిగింది. ఆవిడ పెట్టిన పోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు చెడ్డ వాళ్ళ మంచి వాళ్ళకు చెడు చేయదు. లేకుంటే దేవుళ్ళు ఎందుకు అవుతారండి? రాక్షసులు అయిపోతారు కదా వాళ్ళు కూడా. ఆవిడ ఎవరికి చెడు చేయదు. ఆ అబ్బాయి స్పీడ్ ఎలా వెళ్ళాడో, ఇప్పుడు ఎంత స్పీడ్లో వెళ్తున్నారో, ఎలా వెళ్తున్నారో, ఎంత అజాగ్రత్తగా వెళ్తూ అమ్మవారి మీద వేస్తే ఎలాగండి? పొగరు పట్టి ఇష్టం వచ్చినట్టు పోతున్నారండి పిల్లలు. దానికి అమ్మవారి పేరా? మళ్ళీ దానికి చాగంటి గారి యొక్క పర్మిషన్. చాగంటి గారు ఇట్లా ప్రసాదం తినకపోతే చెడు జరుగుతుందని చెప్పాడు, అలాగే మా అబ్బాయికి కూడా చెడు జరిగింది అని చెప్పి పెట్టిందండి. నాకు ఎంత కోపం వచ్చిందో. ఆ అబ్బాయి ఎలా వెళ్ళాడో తెలియదు, బైక్ మీద ఎవరితో వెళ్ళాడో తెలియదు, ఏ ఏ కండిషన్లో వెళ్ళాడో తెలియదు. అమ్మవారి ప్రసాదం వద్దనేసి వెళ్ళాడట, వెళ్తే యాక్సిడెంట్ అయిపోయిందంట. ఏమనాలండి ఇలాంటి వాళ్ళని? మళ్ళీ దాని చాగంటి గారి వాక్యాలు, చాగంటి గారు చెప్పినట్టే ప్రసాదం వద్దన్నందుకు మా అబ్బాయి చావు బతుకుల్లో ఉన్నాడు, కాబట్టి ఎవ్వరు ప్రసాదాన్ని వద్దనకండి అని. నేను వద్దమని వద్దనమని చెప్పట్లే ప్రసాదాన్ని, దానికి ఆవిడ పద్ధతి బాగాలేదు, అది నేను చెప్తున్నా. ప్రతి దానికి చాగంటి గారి మాటలు, గరికపాటి గారి మాటలు, గరికపాటి కూడా చాలా ఇలాగే వచ్చాయండి. ఆయన ఒక రకంగా చెప్తే వీళ్ళు ఇంకొక రకంగా దాన్ని మార్చి వాళ్ళు అనుకువగా మార్చుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆయన చెప్పినట్టు చేస్తున్నాము, చాగంటి గారు చెప్పినట్టు చేస్తున్నాము, గరికపాటి గారు చెప్పినట్టు చేస్తున్నాము, ఇలాగ వాళ్ళు చెప్పినట్టే ఇలాగ జరిగింది అనేది అన్యాయం అండి అసలు. అలాంటి మాటలు దయచేసి మాట్లాడకండి, అర్థమైందా? కాబట్టి ప్రసాదం వద్దన్నందుకు కాదు ఆడికి జరిగింది, అజాగ్రత్త వల్ల.
ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందో అందరికీ తెలుసు. అది తల్లిదండ్రులకు తెలియదు. పంపిస్తారే కానీ బయట ఎలా ఉంటున్నారో చూసుకోరు. వాళ్ళకి చూసుకునేంత తీరిక ఆ తల్లిదండ్రులకు లేదు. ఒకప్పుడు తల్లిదండ్రులు ఆ పిల్లలతో లేకపోయినా వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలిసిపోయేది. ఇప్పుడు వీళ్ళతో మ్యాక్సిమం ఉంటున్నా కానీ వీళ్ళకి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియడం. ఎందుకంటే వీళ్ళు ఒక లోకంలో ఉంటున్నారు, వాళ్ళు ఒక లోకంలో. ఇదండి చాగంటి గారి మాటల్ని ఆ రకంగా మార్చినందుకు నాకు చాలా కోపం వచ్చింది. మీరు కామెంట్స్లో పెట్టండి.